హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ప్రాన్స్ ఫ్రై చేసేసుకుందాం. ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక ఈరోజు ఒక మంచి వంటకం అయితే మీకు చూపించేస్తాను. ముందుగా ప్రాన్స్ని అయితే మొత్తం క్లీన్ చేసి శుభ్రం చేసి అలా పెట్టుకున్నానండి. సరే వంటలోకి వెళ్ళిపోదామా మరి? నేనైతే సింపుల్గా బ్యాచిలర్కి సరిపడగా ఇలా ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి జస్ట్ సింపుల్గా చేస్తానండి. మీకు కూడా యూజ్ అవుతుంది, చూడండి ఒకసారి. ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసేసి సింపుల్గా నూనెలో అయితే ఫ్రై చేస్తానండి. ఫ్రై చేసేసిన తర్వాత అది కొంచెం బ్రౌన్ షేప్లో వచ్చిన తర్వాత ఇలా వచ్చాక మీరైతే మీరు క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే వేసేసుకోండి. దాంట్లో కొంచెం కారం, సాల్ట్, ఉప్పు అన్నీ వేసేసేయండి. మీకు ఈజీగా ఉంటుంది, ఒకేసారి అయిపోతుంది, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. మీరేమైతే వేసుకుంటున్నారో మసాలా సరుకులు అన్నీ వేసుకోండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇలా వేసి కలుపుకున్న తర్వాత జస్ట్ కొంచెం అలా మగ్గనివ్వండి. నేనైతే దీంట్లో వాటర్ వేయట్లేదు, ఎందుకంటే ఫ్రైలా చేసుకుంటున్నాను కాబట్టి జస్ట్ అలా వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గనిస్తాను. ఒక 10 నిమిషాల వరకు అలా కొంచెం దగ్గరగా చిన్న మంటలో మగ్గబెట్టండి, మంచి టేస్టీగా ఉంటుంది. ఏ కూరలు చేసినా చిన్న మంటలోనే చేయాలి. ఇలా అయితే దీంట్లో నేను లాస్ట్ ఏం చేస్తున్నానంటే, నాకు చికెన్ మసాలా అంటే ఇష్టం కాబట్టి కొంచెం చికెన్ మసాలా అయితే వేసేసాను. జస్ట్ మన ఫైనల్ టచ్ అయితే ఇదేనండి. ఈజీగా ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది ప్రాన్స్ ఫ్రై అయితే. సరే ఇంకా లేట్ ఎందుకు మరి, తినేద్దాం అని ఫుల్గా తినేసానండి. నేను ఇది చాలా మంత్స్ తర్వాత తిన్నాను, నా ఆఫ్టర్ సర్జరీ తర్వాత తిన్నాను. మీ అందరికీ చాలా thanks అండి, ఎందుకంటే ఏమైంది ఏమైందని కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేస్తున్నారు. ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను ఏమైందో ఏంటో. Please like, share and subscribe చేసుకోండి, మర్చిపోకండి.